తోటకూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టపడి తినే విధంగా పెసరపప్పు వేసి చేశానండి. అన్నం, రోటి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మరి ఎలా చేయాలో వెంటనే చూసేద్దాం. నేను విజయ, మీరు చూస్తున్నారు Vijaya's Cooking. రెండు పెద్ద కట్టలు తీసుకున్నానండి. తోటకూరను శుభ్రంగా కడిగాను. చిన్న చిన్న ముక్కల్లా కూడా కట్ చేసి సైడ్కు ఉంచాను. ఒక గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకున్నాను. పొట్టుది నానబెట్టానండి ఒక 5 నిమిషాలు. ఆ తర్వాత స్టవ్ పైన పెట్టాను ఉడికించడానికి. నీళ్లు తగుమోయినంగా పోసుకోవాలి. దేంట్లో అయితే చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె పెట్టుకున్నాను. 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేడి చేసుకొని తాలింపు గింజలు ఒక 2 స్పూన్ల వరకు వేస్తున్నాను. చూడండి, తాలింపు దినుసులు ఇవి. తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత తోటకూరను వేసుకోవాలి. ఆకుకూరలంటే ఇష్టం లేని వాళ్లకు ఈ విధంగా ఫ్రై లాగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. దీంతో పాటుగా కొంచెం కొత్తిమీరను కూడా వేసుకున్నాను. బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఆ మూతకొచ్చే ఆవిరి నీళ్ళలో సిమ్ము నుంచి మీడియానికి మంటను అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించాలి. ఇలా మూత పెట్టినమ్మటే బాగా మగ్గిపోతుంది. ఒక సైడు పెసరపప్పు కూడా మనకు ఉడికిపోయింది. నీళ్ళన్నీ ఇంకాయి. మరి పేస్ట్లా కాకుండా కొంచెం పుల్లు పుల్లుగా ఉన్నప్పుడే బంద్ చేసేయండి. చూడండి, ఇవి తోటకూర మనకు ఉడికిపోయింది. కాడలు కూడా కొంచెం మెత్తగా ఉడికేటట్టుగా చూసుకోండి. అవి కూడా ఉడికాయి అనుకున్న తర్వాత మసాలా ప్రిపేర్ చేద్దాము. రోట్లో కొన్ని వెల్లుల్లి రబ్బలు, ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఈ రెండింటిని దంచుకోవాలి. దీంట్లోకి వేసుకుంటున్నాను. దీంతో పాటుగా జీలకర్ర పొడి ఒక అర స్పూన్ వరకు వేసుకున్నాను. తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం పసుపు, ఆ తర్వాత కారం ఒక అర స్పూన్ వేసుకుంటున్నా. పచ్చిమిరపకాయల తాలింపులో ఒక 2 వేసుకున్నాను కాబట్టి కొంచెం చూసుకొని తగ్గించి వేసుకోవాలి. తర్వాత వీటన్నింటిని బాగా కలుపుకోండి. ఇవన్నీ కలిసిన తర్వాత పెసరపప్పు ఉడికించి సైడ్కి పెట్టుకున్నాం కదా, కొంచెమే కొంచెం నీళ్ళు ఉన్నాయండి, వాటితో సహా నేను దీంట్లోకి వేసుకున్నాను. ఇవన్నీ మరోసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇవన్నీ మసాలాలు బాగా పట్టేటట్టుగా ఒక 5 నిమిషాలు సిమ్లో ఉంచండి. మధ్య మధ్యలో కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ తోటకూర పెసరపప్పు రెడీ. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా నా వీడియో చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you friends.